నేను అడుగుతున్నాను. ఎందుకంటే Narayana గారు ఈరోజు అక్కడ మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా, ఏదో తాను చాలా గొప్పగా చేశాను, ఏదో చిన్న చిన్న ఉద్యోగస్తుల పొరపాట్లోని. ఈరోజు వీళ్ళు చేసిన తప్పులకి చిన్న చిన్న ఆఫీసర్ల మీద వేసేసి ఈ పేపర్ లీకేజీలతో మాకేం సంబంధం లేదని తప్పించుకుంటారేమో కానీ వీటికి పూర్తి బాధ్యత Ganta గారు అలాగే Narayana గారు మాత్రమే వహించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పిల్లలని సూసైడ్స్ చేసుకునే విధంగా కానీ, పిల్లలని ఫోర్స్ చేసి వాళ్ళ మీద టార్చర్ పెట్టి వాళ్ళ జీవితాలను ముగించే విధంగా చేస్తుంది Narayana స్కూల్స్ అండ్ కాలేజెస్. అలాగే పేపర్లు లీకేజ్ చేసేసి బయట స్కూల్స్లో చదువుకున్న పిల్లలకి ర్యాంక్ రాకుండా మాస్ కాపీయింగ్ చేసి మరి తమ పిల్లల్ని మాత్రమే ముందుకు తీసుకెళ్లి ఈరోజు కోట్లాది రూపాయల్ని మాఫియాలాగా దోచుకోవాలనుకుంటుంది Narayana స్కూల్స్. అలాగే దానికి సపోర్ట్ చేస్తుంది Ganta గారు. మరి ఈ మొత్తం డబ్బుని కూడా తమ సొంతం చేసుకుని కమిషన్ల రూపంలో చిన్నబాబు లోకేష్ కానీ ముఖ్యమంత్రి chandrababu naidu కానీ ఇవి చూసి చూడనట్టు ఉంటే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు, మంత్రి Narayana గారు, అలాగే Ganta గారు ఈ రాష్ట్రంలో ఉన్న 10th class స్టూడెంట్స్కి, డిగ్రీ స్టూడెంట్స్కి, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే మంత్రి Narayana ని, Ganta గారిని మరి ఈ యొక్క క్యాబినెట్ నుంచి బర్తరఫ్ కూడా చేయాలని డిమాండ్ చేస్తున్నాం.